నువ్వంటే బాగా మీద ఇచ్చినావప్పా.
బయటకు పోండి. ఇట్లా రోడివా.
పోయిందా ఉందా? ఎంత పోయిందన్నా?
46.
46.
అట్లా కాదులే మీరు.
మరి కనిపిస్తున్నటువంటి మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి సీమ మరియు కిలారి బెరిగైనటువంటి ఎద్దు వచ్చేసి 46,000, 46,000 కానీ ఎమ్మిగనూరు మార్కెట్లో అమ్ముడుపోయిందని తెలియజేస్తున్నారు మనకు. ఎవరు తీసుకున్నారన్నా? ఎక్కడ మనది?
45 అన్ని.
ఫ్రెండ్స్, మరి కోడుమూరు వారట, మరి కర్నూలు జిల్లా రైతులట. సేద్య పనులకు గాను మరి 46, 46,000 గాను మరి ఎమ్మిగనూరు మార్కెట్లో అమ్ముడుపోయిందని మనకు రైతులు తెలియజేస్తున్నారు. మీడియం సైజ్ మంచి దిట్టమైనటువంటి సేద్యపు మరి కిలారి సీమ బెరికెద్దు.
దానికి ఇంతమంది వచ్చిండ్రా?
మీ బోధిని కాదు, వచ్చినారు.